ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు పరిశుద్ధ గ్రంథములో నుంచి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 29వ వచనం ద్వారా మాట్లాడనై ఉన్నాడు. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో పడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగు చేయజూచి మునిగిపోయిరి. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మరి ఈ యొక్క హెబ్రీ పత్రిక విశ్వాసుల మరి జాబితా ఉన్నది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయములో గొప్ప గొప్ప భక్తులు, పరిశుద్ధులు, చూడండి, యుద్ధ శూరులు, రాజులు, మరి వారి విశ్వాసమును బట్టి అవును ఈ యొక్క అనుభవాల్లో చేర్చబడి ఉన్నారు. మనం చదువుకున్నాం 29వ వచనములో, విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రము మధ్యలో వారు నడిచారండి. చూడండి, పొడి నేల మీద రోడ్డు పైన మరి ఎంతో మరి నిశ్చింతగా నెమ్మదిగా నడిచినట్లు వారు సముద్ర మధ్యలో వారు నడిచారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రములో పడి నడిచిపోయిన అనుభవము. ఐగుప్తీలు కూడా అలాగు చేయచూచిరి గాని వారు మునిగిపోయారు. ఎందుకు వారు మునిగిపోయారు? వారిలో విశ్వాసము లేదు. ఈ ఉదయకాలము ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీలో విశ్వాసం ఉన్నట్లయితే నీవు ఏ పరిస్థితిని బట్టి మునిగిపోవలసిన అవసరం లేదు, పడిపోవలసిన అవసరం లేదు, ఓడిపోవలసిన అవసరం లేదు, అవును కుమిలిపోవలసిన అవసరం లేదు. ప్రభు అంటూ ఉన్నాడు కదా, శ్రమ దినమున కృంగితే చేతకాని వాడువుగా మార్చబడతావు. కనుక శ్రమ దినమున మనము కృంగిపోకూడదు, శోధనకు నిలిచి సహించిన వారముగా ఉండాలి. అవును కదా. మరి చూడండి, విశ్వాసమును బట్టి మరి పొడి నేల మీద, ఆరిన నేల మీద నడిచినట్లుగా ఎర్ర సముద్రములో పడి నడుచుకుంటూ వెళ్ళారు ఈ యొక్క దేవుని ప్రజలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీవు ఏ అనుభవంలో ఉన్నావో, నీ విశ్వాసపు అనుభవము ఎంత బలముగా ఉన్నది, ఎంత దృఢముగా ఉన్నది. కనుక ఏ భయము నిన్ను ఆవరించినా, ఏ బలహీనత నిన్ను ఆవరించినా, ఏ శోధన నిన్ను కమ్ముకొనినప్పటికీ నీవు మరి మునిగిపోవాల్సిన అవసరం లేదు, పడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ జీవితంలో విశ్వాసం ఉన్నది కదండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన పందెములో ముందుకు కొనసాగాలి, ఓపికతో ముందుకి కొనసాగాలి. ఆగిపోకూడదు, మునిగిపోకూడదు, పడిపోకూడదు.
కుమిలిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము కలిగిన ప్రతి దేవుని బిడ్డ కూడా దేవుని శక్తి వారికి తోడుగా ఉంటుంది. దేవుని అద్భుత శక్తి వారిని విడిపిస్తూ ఉన్నది. ఆరిన నేలలో, అవును, సముద్ర మధ్యలో పడి వెళతా ఉన్నారు. అటు ఇటు కూడా మరి గోడలుగా ఏర్పడినవి సముద్రములో నీరు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అద్భుతాలు చేయగలిగిన దేవుడు ఈ ఉదయకాలము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను విడిపించే దేవుడు. ఆయన నీ దాసత్వము నుంచి, నీ కష్టము నుంచి, నీ వ్యాధి నుంచి, నీ కలిగిన ప్రతి శ్రమ నుంచి ఆయన నిన్ను విడిపించే దేవుడు. విశ్వాసమును బట్టి మరి దేవుని యొక్క కార్యాలను మనం పొందుకోగలం. చూడండి, ఐగుప్తీయులు వారిలో విశ్వాసం లేదు, కానీ వారు కూడా నడవాలని మరి అడుగు వేశారు. ఏమైంది? ఫరో యొక్క రథములు, సేన ఎర్ర సముద్రములో ముంచి వేయబడ్డారు, సమాధి చేయబడ్డారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము లేని జీవితము మృతతుల్యమైన జీవితం. అవును, మన విశ్వాసము, అవును మరి జీవము కలిగిన విశ్వాసముగా, క్రియలు కలిగిన విశ్వాసముగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నాకు విశ్వాసం ఉంది కానీ క్రియలు లేవు. అవును, క్రియలు లేని విశ్వాసము మృతమైనది అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసము కలిగి అడుగు. దేవుని, నేను జీవము కలిగిన దేవుని కుమారుడను, నేను జీవము కలిగిన దేవుని కుమార్తెను, నేను ఎన్నడూ మునిగిపోను, నేనెన్నడూ పడిపోను, నేనెన్నడూ ఓడిపోను. ఆయన నా పక్షాన ఉండి నేను ఎక్కడ పడిపోయినా అదే పరిస్థితుల్లో ఆయన నన్ను నిలబెట్టి, ఆయన అంటున్నాడు కదా, నీ నిందకు ప్రతిగా నీకు మరి ఘనతనిస్తాను, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితి నీ కుటుంబంలో, ఏ దుఃఖకరమైన పరిస్థితి, ఏ బాధకరమైన పరిస్థితి నిన్ను కృంగ చేస్తున్నా, నిన్ను కుమిలిపో చేస్తున్నా, ప్రభు మాట పలుకు. అవును, విశ్వాసమును బట్టి ఆరిన నేల మీద నడిచినట్లుగా, పొడి నేల మీద నడిచినట్లుగా ఎర్ర సముద్రంలో పడి నడుచుకుంటూ వెళ్ళారే. నేను అటువంటి దేవుని బిడ్డను, నేను అటువంటి దేవుని జనాంగమును, నేను నాకు కలిగిన శోధన నన్ను ఎంత మాత్రమును పడిపోనివ్వదు, నన్ను ఓడిపోనివ్వదు అని విశ్వాసముతో దేవుని శక్తి కలిగిన మాటలను ప్రచురము చేయి ప్రియ దేవుని బిడ్డ. ఈ దినమంతటికి కావాల్సిన దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, విశ్వాసమును బట్టి అవునయ్యా పొడి నేల మీద నడిచినట్లుగా ఎర్ర సముద్రములో బడి నడుచుకుంటూ వెళ్ళారయ్యా నీ ప్రజలు, లక్షల మంది ప్రజలు నీ రెక్కల నీడలో సురక్షితంగా భద్రపరచు. సముద్రములో ఎన్నో ఎన్నో జీవరాశులు, ఎన్నో భయంకరముగా హాని చేసే జంతువులు, అవును ప్రభువా, జలచరములు ఉన్నప్పటికీ కూడా నీ బిడ్డలను భద్రపరిచిన దేవుడవు. వారి విశ్వాసాన్ని బట్టే వారు జంకలేదు, వెనుతిరగలేదు, అమ్మో అని వారు అపనమ్మికతో సందేహముతో వెనక్కి తిరిగి పారిపోలేదు. విశ్వాసమును బట్టి నడిచారయ్యా. నాయనా, వారిని భద్రపరిచిన దేవా, అలానే విశ్వాసము లేకుండా కూడా నడుద్దామని ఫరో సైన్యము మరి నడిచినప్పటికీ కూడా వారు మునిగిపోయారు, నశించిపోయారు. క్రియలు లేని విశ్వాసము మృతము నాయన. తండ్రి నీ యందు విశ్వాసము కలిగి ఏ విషయంలో కూడా కుమిలిపోక, ఏ విషయంలో అధైర్యపడక, ఏ విషయంలో భయపడక, వేదన పడక, దుఃఖపడక, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచి మాకు ఉన్న పందెములో, మా ముందు ఉన్న పందెములో ఓపికతో పరుగెత్తే అనుభవం నాయనా, నిలిచి సహించి విజయాన్ని సొంతం చేసుకునే అనుభవం నీ ప్రియ బిడ్డలకు దయచేయండి. నీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి. వారి దుఃఖమును నాట్యంగా మార్చండి. వారి యొక్క సమస్యలకు నుంచి గొప్ప విడుదల, గొప్ప సాక్షులుగా, నీ సాధనాలుగా, నీ మహిమ కొరకు నీ బిడ్డలు నిలబెట్టుకోమని, దినమంతటికి కావాల్సిన నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. Thank you.